Hello all, welcome back to another video. So ఇప్పుడైతే టైం వచ్చేసి త్రీ థర్టీ అవుతుందన్నమాట. సో మనం ఇంకా త్వరగా వెళ్ళింటే భిన్న వెళ్ళిపోయాము, బట్ ఓకే ఈ టైంకి బయలుదేరినా కూడా మనం అరౌండ్ టెన్ థర్టీ లెవెన్కి అయితే రీచ్ అయిపోగలము. అండ్ మేమైతే విజయవాడకి వెళ్తున్నాము అక్షయ కాలేజ్ చూడడానికి. అందుకే కొంచెం లేట్గా బయలుదేరిన, విజయవాడ అయితే దూరం కాబట్టి సో కొంచెం భిన్న వెళ్ళగలమనేసి స్టార్ట్ అయ్యాము. చూడండి గైస్, రేఖ అయితే కంటిన్యూస్గా నిద్రపోతుంది. మీరు ఈ వీడియో మొత్తం చూడొచ్చు. అండ్ మేమైతే సాంగ్స్ పెట్టుకొని వైబ్ మార్నింగ్ రైడ్ ఎంజాయ్ చేస్తున్నాం.
Akshi మనం ఇద్దరు మ్యాచింగ్ మ్యాచింగ్.
సేమ్ పించ్ చాక్లెట్.
నేను చెప్పింది ఫస్ట్ సేమ్ పించ్, నేను చెప్పింది ఫస్ట్ సేమ్ పించ్.
నేను సేమ్ పించ్, నువ్వు సేమ్ పించ్ కొట్టలే, నేను కొట్టినా.
నువ్వు కూడా నన్ను ఏం గిచ్చలే ఇంకా సేమ్ పించ్ నువ్వు నేను.
ఇచ్చిన సర్లే, ఇద్దరు ఇద్దరికి
చిట్టి ఆ?
అంతని ఏం నాకేమన్నా అకౌంట్ ఉందా?
ఏమైనా విత్ డ్రా చేసుకుంటావేమో అని.
మన దగ్గర అంత లేదులేమ్మా విత్ డ్రా చేసుకునేంత డబ్బు.
ఎందుకు
I mean
వాళ్ళు జ్యూస్ తాగుతారని.
జ్యూస్ ఇవ్వాలి కదా.
రెండు టీ నాయన జ్యూస్ అంటే ఏం పొద్దున్న పొద్దున్నేనా అంట. ఏం చేస్తాండ్రా మీరు? యా స్ట్రాబెర్రీ ఎందుకు అక్షి, వేరే ఫ్లేవర్ ఎత్తుకో. స్ట్రాబెర్రీ వద్దు
నీకేం కావాలి, చాక్లెటా?
చెప్పారు. నువ్వు జ్యూస్ డ్రెస్ నా డ్రెస్ మ్యాచింగ్ మ్యాచింగ్.
రోజు జాయిన్ అయినా కాలేజీలో
చలిలో చల్లగా తాగాలి.
వాళ్ళు కాఫీ వాళ్ళు జ్యూస్ పొద్దున్న పొద్దున్నే జ్యూస్ నాయన పద అనే పాటి. ఏం నాకు బా ఛీ, చిక్కగా ఉంది గుర్ర చూడండి ఇద్దరు.
తాగద్దు, వెళ్ళిపోతాను.
నువ్వు తాగమే, అందుకే ఏం తాగలో అది తాగలవు పొద్దున్న పూట.
తాగే వాళ్ళ మాదిరి నాకు కూడా బ్రేక్ సరిపోయింది.
అవి జ్యూస్ ఆడు మళ్ళా దొరుకుతుంది.
నేను మామూలు లిక్విడ్ జ్యూస్ అని షేక్ అని చెప్పింది, అందుకే మిల్క్ షేక్ లాగా ఉంటుంది.
ఇది షేక్ కాదు, ఇది ఏడా
కాదు, నాకు కూడా తెలుసు, కానీ చిక్కగా ఉంది.
అవి తాగుమే, ఆడుకోవద్దు, టైం అయింది.
లాగితే వెళ్ళిపోదు సగం గ్లాస్ బర్రం.
చూసారు కదా, అందుకే మనం ఎప్పుడు ఏ టైంలో ఏం చేయాలో అదే చేయాలి గైస్. మార్నింగ్ మార్నింగ్ అది గ్రేప్ జ్యూస్ చెప్పుకున్నారు. నిజంగా తాగలేక వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ చూసినారు కదా, సచ్చినారు అట్లా. నేనైతే కాఫీ తాగాను. I'm not a coffee addict, but అప్పుడప్పుడు అలా అందరూ తాగుతున్నప్పుడు తాగాల అనిపిస్తుంది గైస్. చూడండి ఇప్పుడైతే మేము కాళహస్తి దగ్గర వెళ్తున్నాము. సి అప్పుడే నిద్ర మళ్ళీ స్టార్ట్ చేసేసింది గైస్. కంటిన్యూస్గా నిద్ర పోతూనే ఉంది. నేనైతే ఇలా వెళ్ళే కొద్దీ నా మెమరీస్ని అయితే రీకాల్ చేసుకుంటున్నాను గైస్. నేను ఇంటర్ వచ్చేసి నెల్లూరు నారాయణలో చదివాను అనమాట, ఎంపీసీ. సో మేము అప్పుడు టూ ఇయర్స్ ఇదే దారిలో వెళ్ళి వచ్చేవాళ్ళం కదా, అప్పుడు వెళ్ళిందే గైస్ లిటరలీ. మళ్ళీ అయితే నేను అస్సలు ఈ దారిలోకి రాలేదు. సో ఇప్పుడు వెళ్తున్నా కదా, సో మళ్ళీ అన్నీ గుర్తొస్తున్నాయి అనమాట. సో ఇక్కడ కంప్లీట్గా వరి ఉంటుంది గైస్, ఇంకా వేరే ఏమీ పండించారు. ఈ దారి అంతా వీళ్ళవే ఉంటాయి, ఏమీ ఉండవు మన సైడ్ లాగా రకరకాలుగా ఏమీ చేయరు, ఓన్లీ ఇదొక్కటే చేస్తారనమాట. అండ్ ఇది వచ్చేసి గూడూరు. ఇది వచ్చిందంటే అప్పుడు మాకు ఓకే దగ్గరకు వచ్చేసాము అన్న ఫీలింగ్లో ఉండేవాళ్ళం అనమాట. సో ఆ డేస్ చాలా బాగుండేవి కదా, ఇప్పుడు అసలు ఏం లేదు గైస్. సో ఇది వచ్చేసి హైవే గైస్. సో ఇట్లా లెఫ్ట్ ఎత్తుకున్నామంటే నెల్లూరు సిటీలోకి వెళ్తాం అనమాట. సో అదే నేను ఇక్కడ చూపిస్తున్నాను అనమాట మా డాడీ వాళ్ళకి.
ఇంతసేపటి నుంచి నీ నిద్ర క్లిప్స్ చాలా ఉన్నాయి.
నిద్రపోయాకే సరిపోయి నిద్ర నిద్రలోనే ఉంది. ఇదంతా కళ్ళు గైస్. కళ్ళు కాకుండా ఇంకొకటి ఏదో నీరా ఉంటుంది, అది లేదు. సో మేము జస్ట్ కాయలు తీసుకుంటాం.
ముదురు మేము వద్దేమో చూడు.
ఇవైతే మేము తీసుకున్నాం కదా, బట్ అవి చాలా నేతగా ఉన్నాయి గైస్. అంటే కొంచెం ముదురుకుంటే బాగా పీల్ చేయడానికి ఈజీగా ఉంటుంది. సో అందుకే మా నాన్న అయితే అన్నీ ఒలిచిస్తున్నాడు, మేము బాగా తిని పెట్టామన్నమాట. Father's love.
బాగానే ఉందా? యావరేజా? చట్నీ
నేను ఒకటి తీయేసి చెప్తాము అంటే నువ్వే తినేద్దాము.
సరేలే తిను.
సో ఇప్పుడైతే విజయవాడలోకి ఎంటర్ అయిపోయాము. నేనైతే చెప్తున్నాను అనమాట అక్కడ అమ్మవారి టెంపుల్కి తీసుకెళ్ళమని. సో ఇప్పుడు టైం ఉంటుందో లేదో తెలియదు మేము, ఎందుకంటే కాలేజ్ దగ్గరికి వెళ్ళి వచ్చే లోపల టూకి క్లోజ్ చేసేస్తారంట. చూద్దాం, టైం ఉంటే వెళ్దామని అనుకున్నాము, బట్ కుదరలేదు. నెక్స్ట్ విజిట్లో అయితే ఖచ్చితంగా వెళ్దాం గైస్.
ఇది తీద్దామని తిప్పిన ఆటో వస్తుందని కొంచెం ఊరికే అట్లా తిప్పిన.
ఆటోలో పాపని రికార్డ్
ఆ.
ఆడ పెడితే సరిపోయింది.
జాయిన్ చేస్తే ఒకవేళ ఏడ ఓకే అయితే బస్ ఎక్కించు.
ఇదైతే శ్రీ చైతన్య కాలేజ్ గైస్, గోశాల విజయవాడ. సో వచ్చేసామన్నమాట. నిజంగా అయితే లోపలికి వెళ్ళగానే అక్షి ఫేస్ అయితే ఎంత డల్గా పెట్టేసిందంటే అస్సలు నేను ఇంకా ఇక్కడ ఉండనంటే ఉండను అన్నట్టుగా పెట్టింది. సో ఇంకా నేను కూడా ఎక్కువ ఫోర్స్ చేసి లైక్ మనం జాయిన్ చేయలేం కదా. ఇప్పుడు ఒకవేళ మనం బలవంతం చేసి జాయిన్ చేసినా కూడా మళ్ళీ ఇక్కడ ఉండకపోయినా మనకే లైక్ అసలు బాగుండదు కదా. సో చూద్దాం, మేమైతే కన్విన్స్ చేయడానికి ట్రై చేసినాము. తను ఇంతవరకు అయితే పాజిటివ్గానే ఉంది. వన్స్ లోపలికి వెళ్ళిన తర్వాత అయితే మేబీ అంటే లైక్ ఆ క్రౌడ్ కానీ, అంటే మేము వెళ్ళేసరికి బ్రేక్ ఇచ్చారనమాట. అక్కడ చాలామంది అంటే ఆ క్రౌడ్ చూసి తను కొంచెం ఇంతవరకు ఎప్పుడు హాస్టల్లో ఉండింది లేదు కదా, సో తను కొంచెం భయపడిందో లేకపోతే ఏమైందో తెలీదు, అసలు ఇంకా ఏడుపు మోగం పెట్టేసింది అనమాట. సరేలే అనేసి మేము చూసుకొని వచ్చేసాము. చూద్దాం మేము. దాని తర్వాత అయితే మేము ఇక్కడ రామస్వామి మిలిటరీ హోటల్కి అయితే వచ్చామన్నమాట. ఇది ఫేమస్ ఇన్ విజయవాడ. ఇక్కడ కూడా చేపల పులుసు అన్నీ what not అన్నీ నాన్ వెజ్ ఆల్ ఐటమ్స్ దొరుకుతాయి అనమాట. వెజ్ నాన్ వెజ్ అన్నీ దొరుకుతాయి. సో మేము ఇక్కడైతే వచ్చి తినేసి దాని తర్వాత అయితే లైక్ కన్విన్స్ చేయడానికి అయితే చూసాను, బట్ తను కొంచెం డల్గానే ఉంది. సో నేనైతే ఇంకేం చెప్పలేకపోయామన్నమాట. సో ఇంకా మనకి తిరుపతి కూడా ఆప్షన్ ఉంది కాబట్టి let her think అన్నట్టుగా ఇంకా వదిలేసాం గైస్. తను థింక్ చేసి ఏం డిసైడ్ అయ్యింది, ఎక్కడికి అంటే మొత్తానికి మళ్ళీ ఎక్కడ జాయిన్ అవుతుంది ఏంటి అనేది stay tune.
ఉంటాయి కదా చైన్లో.
Bye guys, see you guys in next video.